వ్యతిరేకంగా గొంతెత్తేటువంటి అవకాశం ఉంటది.
ఓకే అజయ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే నష్టం జరిగిందో అదే కూటమికి కూడా నష్టం జరిగేదానికి అవకాశం ఉంది.
ఇది పరిస్థితి. మీరు తీసుకునే చర్యలే మీకు ఇబ్బందికరంగా మారే ప్రమాదం పొంచి ఉందని.
అంటే సార్ ఇక్కడ అందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే వర్మ గారు, ఇక్కడ పెద్దలు కానీ లేకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజానికం కానీ లేకుంటే ఈవెన్ సోషల్ మీడియా హ్యాండ్లర్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారనో, పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారనో, నరేంద్ర మోడీ గారిని తిడుతున్నారనో, లోకేష్ గారిని తిడుతున్నారనో, ఇతర ఇతర నాయకులను తిడుతున్నారనో చెప్పేసి ఈరోజు మేము కేసులు పెడతామని చెప్పట్లేదు సార్. రాష్ట్రంలో భావ ప్రకటన స్వేచ్ఛ, ఎవడికి నోటి తోట ఉంటే వాడు తిడుతుంటాడు, ఎవడి చేతికి ఎంత రాత వస్తే అంత రాస్తుంటాడు. కానీ ఇక్కడ మనం మాట్లాడుతుంది దేని గురించి? మీరు మా మీద విమర్శనాస్త్రాలు వేస్తున్నారు, మమ్మల్ని తిడుతున్నారు కాబట్టి మీ మీద కేసులు వేసి మిమ్మల్ని శిక్షిస్తాం, మిమ్మల్ని జైల్లో వేస్తామని ఇక్కడ ఎవరు చెప్పట్లేదు. ముఖ్యమంత్రి గారు చెప్పే విషయం కూడా అది కాదు సార్. ఈ రాష్ట్రంలో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని ట్విట్టర్ హ్యాండిల్స్ దగ్గర నుంచి అన్ని పేజెస్లు ఏం పెట్టారంటే, ఒక ప్రభుత్వ టీచర్, ఒక ఉపాధ్యాయుడు తాగి బెంచ్ కింద పడుకున్నాడు. అది ఎక్కడ? తెలంగాణ జిల్లాలో జరిగిన అంశాన్ని తీసుకొచ్చి అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు పిల్లలకి పాఠాలు చెప్పకుండా తాగి పడుకుంటున్నారని చెప్పేసి వైఎస్ఆర్సీపీలో ట్విట్టర్ హ్యాండిల్స్ దగ్గర నుంచి ఫేస్బుక్ నుంచి అన్నిట్లో కూడా పెట్టుకుంటూ వెళ్తే, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అధ్యాపకుల్ని, ఉపాధ్యాయుల్ని మీరు అవమానించినట్టు ఇటువంటి తప్పుడు చర్యలు ఎవరు చేసినా సరే కఠినంగా శిక్షించాల్సి వస్తుంది. సోషల్ మీడియాని ఎవడైతే మీరు వాడుతున్నారో పద్ధతిగా వాడండి అని చెప్పారు. ఇంకొకటి సార్, ఇంకొక విషయం కూడా ఎందుకు మాట్లాడారంటే, ఇక్కడ 4 రోజుల క్రితం 5 రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఒక విషయం సంచలనమైంది. వికలాంగులకి పెన్షన్లు ఆపేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక అభిమాని, 2 చేతులు ఉన్నాయి ఆడికి, కానీ ఒక చెయ్యి వెనక్కి పెట్టుకొని, అయా జగన్, చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చిన తర్వాత నా పెన్షన్ తీశారు, గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో నేను పెన్షన్ తీసుకున్నాను ఒక వికలాంగుణ్ణి అన్నారు. కానీ కట్ చేస్తే అతనికి 2 చేతులు ఉన్నాయి, కానీ గడిచిన 5 సంవత్సరాల్లో అతను పెన్షన్ తీసుకున్నాడు, పెన్షన్కి అర్హుడయ్యాడు. కాళ్ళు 2 చేతులు అన్ని బాగానే తెచ్చాయి, డాన్స్ వేస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెట్టుకుంటున్నాడు. ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఎందుకంటే సార్, ప్రజల్లో ఒక సెన్సిటివ్ విషయాన్ని తీసుకెళ్లి అక్కడ తప్పు లేకపోయినా సరే తప్పు జరిగింది తప్పు జరిగింది అని చెప్పేసి నువ్వు చూపించాల్సి వస్తే అది నిజంగా కఠినంగా శిక్షించాల్సిన విషయమే. ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయకూడదు, తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్తున్నాం తప్ప నాయకులు తిడుతున్నందుకు, నాయకుల మీద విమర్శాస్త్రాలు వేస్తున్నందుకు మేమేం కేసులు పెడతామని చెప్పట్లేదు. ఎస్, మీరు తప్పు జరిగితే తప్పు జరిగిందని చూపించండి, ఒప్పు జరిగితే ఒప్పు జరిగిందని మాట్లాడండి. కానీ ఎక్కడో పక్క రాష్ట్రాల్లో జరిగే తప్పులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పులు జరుగుతున్నాయని చెప్పేసి, చేతిలో ఒక ఫోన్ ఉంది కదా, చేతిలో ఒక టెక్నాలజీ ఉంది కదా, నా దగ్గర ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, లేకుంటే వాట్సాప్ ఉంది, యూట్యూబ్ ఉందని నువ్వు పెట్టుకుంటూ పోతే అది కరెక్ట్ కాదు కదా sir.
Okay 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 okay.
తప్పు చేస్తే ఎవడైనా తప్పు.
తప్పే సార్. ఈ రోజు ఇంకొక విషయం కూడా చెప్తాను నేను. లక్ష్మణ్ గారు మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు, మాకు ఇచ్చి చూడండి, ఇచ్చి చూడండి అని. ఇవ్వాల్సింది ప్రజలు, ఇచ్చి చూడటం కాదు. అసలు జగన్ అనే ఒక వ్యక్తి అసెంబ్లీలోకి అడుగు పెట్టి కనీసం ఒక్క నిమిషం మాట్లాడితే, ఒక్క నిమిషం మాట్లాడితే మైక్ కట్ చేసిన రోజు మీరు మాట్లాడండి.
లక్ష్మణ్ గారు ఎవరు?
అట్లీస్ట్ 1 minute. ఆ ఒక్క నిమిషం నువ్వు మాట్లాడకుండా నాకు హోదా ఇవ్వండి, నాకు మైక్ ఇవ్వండి, ఒక గంట సమయం ఇవ్వండి నేను అడుక్కుంటే సరిపోదు. At least 1 minute you should want to participate on that.
okay Okay. ఏంటి?